హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Andhra Pradesh ప్రభుత్వం ఆడబిడ్డ నిధికి సంబంధించిన అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందల రూపాయలు మహిళల ఖాతాలో జమ చేస్తామన్న విషయాన్నిపై ఇప్పుడైతే అప్డేట్ రావడం జరిగింది. ఇది ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయడానికి, వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి దీనిని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అమౌంట్ను మన కూటమి ప్రభుత్వం అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తుంది. అయితే దానికి పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఇక ఫిబ్రవరి నెల మహిళల ఖాతాలలో అయితే పదహైదు వేల రూపాయలు, అలాగే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రిలీజ్ చేయడం అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ డబ్బుల్ని ప్రతి మహిళకు ఇస్తారు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళలు కూడా ఈ అమౌంట్ అనేది ఇస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే దీనిపై ఏపీలోని మహిళలకు కొన్ని సందేశాలు అయితే సందేహాలు అయితే ఉన్నాయి. అంటే ఈ మహిళలు పెళ్ళైన వారికి ఇస్తారా, పెళ్లి కాని వారికి ఇస్తారా, ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు అనే విషయాలపై చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. వాటిని అన్నింటిని నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మహిళల యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసి వారిని మెరుగుపరిచి వారి ఉపాధి పనులను మెరుగ్గా చేసుకోవడానికి, వారు ఎవరిపైన ఆధారపడుకోకుండా ఉండడానికి మహిళలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ప్రతి నెల సంపాదన కింద పదహైదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఇది మహిళలకు గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అంటే వారి యొక్క స్థితి ఎంతో మెరుగుపడుతుందని అయితే చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయి. ఫిబ్రవరి నెలలోనే అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. మహిళల యొక్క ముఖ్యమైన అవసరాలను తీర్చడానికి, వారు ఎవరిపైన ఆధారపడి కోకోకుండా ఉండడానికైతే ఈ పదిహేను వందల రూపాయలు అయితే నెల నెల ఇవ్వడం జరుగుతుంది. దీనిని ఎవరెవరికి ఇస్తారనే విషయాన్ని అయితే పూర్తిగా చెప్తాను. ముఖ్యంగా అయితే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు నిండిన వయసు ఉన్న వారికైతే ఈ అమౌంట్ను ఇవ్వడం జరుగుతుంది. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు అయితే ఈ అమౌంట్ను రావడం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్స్ ఉన్న మహిళలకు, ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న కుటుంబంలో ఉన్న మహిళలకు కూడా ఈ అమౌంట్ అనేది రావడం జరగదు. ఈ పథకం ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి కుటుంబాల వారు వారి యొక్క జీవనాన్ని మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించే విధంగానే ఏర్పాటు చేయడం జరిగింది. కావున గవర్నమెంట్ జాబ్ ఉన్న మహిళలకైతే ఈ అమౌంట్ రాదు. అలాగే దీనిని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల, మైనారిటీ వర్గాల వారికే ఇస్తామని అయితే చెప్తున్నారు. అలాగే ఒక రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా వారందరికీ కూడా ఇస్తామని, వారికి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉంటే చాలా అని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్తున్నారు. ఇద్దరు ముగ్గురు మహిళలు ఒకే కార్డులో ఉన్నా కూడా వారందరికీ కూడా పదహైదు వందలు పదహైదు వందల రూపాయలు అయితే వారి అకౌంట్లో జమ అవుతుందని అయితే చెప్తున్నారు. దీనికి ఖచ్చితంగా చేసుకోవాల్సినది మీ బ్యాంక్ బ్యాంక్ బుక్కు ఈకేవైసీ, అలాగే ఆధార్ కార్డు లింక్, అలాగే మొబైల్ నెంబర్ అనేటివి తప్పనిసరి అని అయితే చెప్తున్నారు. కావున ప్రతి మహిళ కూడా ఈ మూడింటిని అయితే తప్పనిసరిగా చేయించుకొని ఉండాలి.
అలాగే మీ ఫోటో కూడా అప్డేట్ ఒకవేళ బ్యాంకులలో అడిగితే ఫోటో కూడా అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. Thanks for watching this video.